హాయ్ అండి, అందరికీ నమస్తే. దయచేసి ముందుగా మన వీడియోని లైక్ చేయండి. మీ ఒక లైక్ వల్ల మరికొంతమందికి వీడియో వైరల్ అవుతుంది. ఇప్పుడు మన ముందున్న వెహికల్ వచ్చి FORTUNER 2011 మోడల్ అండి. ఇది 4 wheel drive vehicle. Reading వచ్చి 2,40,000 కిలోమీటర్లుగా తిరిగింది. టైర్స్ వచ్చి 80% బటన్తో ఉన్నాయండి. ఇన్సూరెన్స్ అయితే వెహికల్కి లేదు. వెహికల్ అంతా గుడ్ కండిషన్, ఏ పార్ట్ మారలేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి ఇది. వెహికల్కి వచ్చి ఫ్యాన్సీ నెంబర్ ఉందండి, 3333 నెంబరు. వెహికల్ ఇంటీరియర్ అంతా బాగుంది, ఏ పార్ట్ మారలేదు, non accident vehicle. Vehicle price వచ్చి 11 లక్షలుగా చెప్తున్నారు కస్టమరు. వెహికల్ దగ్గరికి వచ్చి వెహికల్ చూసుకుని కస్టమర్తో మాట్లాడుకుంటే రేట్ తగ్గే అవకాశం ఉందండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీ వద్ద ఏదైనా వెహికల్ సేల్కుంటే నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. Thank you, thank you very much.